మనం కంప్లీట్గా ఓ స్టార్టింగ్ రూల్ సపరేట్, మనకు రూల్ వాళ్ళకు రూల్ పెట్టి కొన్ని ఇబ్బందులు గందరగోళం అయితే చేసిండ్రు. కానీ కొన్ని మనం ఆన్ పర్ ఎంప్లాయీగా కొన్ని అయితే సాధించుకున్నాం, ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి. మన ఎస్పీడీసీసీఎం దగ్గర ఒక తీసుకొచ్చే ఒక పెద్ద కంపెనీ కూడా దాంట్లో ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పారు, గ్రేడ్ ఫోర్ పనిచేస్తున్నా నేను, నాకు కంపల్సరీ అపాయింట్మెంట్ వచ్చింది, కానీ గ్రేడ్ ఫోర్ ఇచ్చిన I T I qualification grade four ఉన్నది, బీటెక్ చేసిన గ్రేడ్ ఫోర్ ఇస్తున్నారు, డిగ్రీ చేసిన గ్రేడ్ ఫోర్ ఇస్తున్నారు. ఇది నాలుగు కంపెనీలు అదే సిస్టమ్ పెట్టినారు. దాన్ని పూర్తిగా వ్యతిరేకించినాం మనం. ఏదైతే ఎంప్లాయీస్కు ఆన్ పార్ ఎంప్లాయీగా ఏదో వాచ్మెన్ చనిపోయినా మన కొడుకు డిగ్రీ చేసినా కానీ లేకపోతే ఇంజనీరింగ్ చేసినా సబ్ ఇంజనీర్ ఇస్తున్నారు ఇస్తున్నారు. మరి ఇదే ఆర్టిజన్గా ఉన్నప్పుడు వారి కొడుకు ఏదైతే ఉన్నారో artisan grade one అంటే grade one two three qualification బట్టి ఇవ్వాలని చెప్పి మనం కూడా డిమాండ్ పెట్టాం. ఎస్పీడీసీసీఎం కూడా రికమెండ్ చేసి పంపడం కూడా జరిగింది. దాని తర్వాత మెడికల్ ఇన్వాలిడేషన్ ఏదైతే ఉందో మాకు ఖచ్చితంగా ఆ మెడికల్ ఇన్వాలిడేషన్ ఇంకా ఏదైతే ఎంప్లాయీస్కి ఉందో అది కూడా మీరు ఎంక్వైరీ మెడికల్ ఇన్వాలిడేషన్ వర్తింపజేయాలి. అనారోగ్య కారణం వల్ల మన ఆర్ట్లైన్లో పనిచేసే వాళ్ళు కానీ, ఎస్ఎంజీలో పనిచేసే వాళ్ళు కానీ, ఆర్టిజన్స్ కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మన వాళ్ళు అటువంటి వాళ్ళకి ఆర్టిజన్లు ఎస్పీటీ డిస్కమ్స్లో కానీ జెన్కోలు కానీ ఎవరున్నా కానీ ఏ క్యాడర్ కానీ అనారోగ్య రీతిలో మన ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క సెక్టార్లో పనిచేస్తే టెన్షన్తో కూడుకున్న పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆరోగ్య రీతిలో కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కొంత వెసులుబాటుగా మన ఉద్యోగులకు ఏవైతే కార్మికులకు ఉన్నావో ఆ వెసులుబాటు ఇవ్వాలని చెప్పి మనం ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎస్పీడీసీలో సికింద్రాబాద్ సర్కిల్లో రాజేంద్ర సర్కిల్లో పోల్ నుంచి కింద పడితే వెన్నపూస విరిగి పాపం రోడ్డు ఇది పని చేయలేని పరిస్థితి ఉంది. కాలు చేతులు విరిగిపోతే అట్లయినా కూడా ఒక సంవత్సరం పాటు మేనేజ్మెంట్ కూర్చోబెట్టి వేరే వాళ్ళతో పనిచేసి జీతం ఇచ్చిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వాళ్ళు టర్మినేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ ఇద్దరిని మళ్ళీ లెవెన్ not four కార్యవర్గం నుంచి లెవెన్ not four నాయకత్వం నుంచి వాళ్ళిద్దరికీ వాళ్ళ కుటుంబంలో మెడికల్ ఇన్వాలిడేషన్ సిస్టమ్ లేకుండా వాళ్ళు బతికే ఉన్నా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ భార్యకు ఇద్దరు భార్యలకు వాళ్ళకి ఇప్పించడం జరిగిందంటే లెవెన్ not four నుంచి ఇప్పించి ఆ మెడికల్ ఇన్వాలిడేషన్ వాళ్ళు సాధించారు. ఇప్పుడు అది కూడా డిమాండ్ పెట్టి మెడికల్ ఇన్వాలిడేషన్ ఫెసిలిటీ రావాలని చెప్పి మళ్ళీ అప్గ్రేడేషన్లో నాలుగు కంపెనీల ప్రమోషన్ అలా ప్రమోషన్ ఇచ్చారు ఉద్యోగులకు అందరికీ ఇచ్చేది. మళ్ళీ ఆర్టిజన్లు ఏం పాపం చేశారని వాళ్ళకు మళ్ళీ అప్గ్రేడేషన్ ఇవ్వలే. ఒక గ్రంథంలాగా ఏదైతే పెట్టుకొని మనం స్టాండింగ్ ఆర్డర్స్ పెట్టుకున్నామో దానిలో భాగంగానే మళ్ళీ వీళ్ళకు కూడా అప్గ్రేడేషన్ ఇస్తే నీవు ఇచ్చిన గ్రంథంలో నీవు రాసుకున్న దాంట్లో అప్గ్రేడేషన్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇవ్వాలి. మళ్ళీ ఎందుకు ఇవ్వలేకపోయింది మేనేజ్మెంట్ అనేది కొంత ఇబ్బంది అయినది. మనం కూడా ఎన్నోసార్లు అడిగినాం. మొన్న పిఆర్సీ జూలై ఫస్ట్ నాడు ట్రాన్స్ఫర్ సీఎంతో కూడా దాన్ని కూడా అడగడం జరిగింది. కానీ కొంత ఇబ్బంది మనకు ఫోర్స్ఫుల్ పోకపోవడం, కొంత కన్వర్షన్ జాక్ అనేది ఒక జాక్ వచ్చి మన కన్వర్షన్ సిస్టమ్ పట్టినప్పుడు దాని మీద పోతున్నప్పుడు ఇది ఫోర్స్ చేస్తే దానికి ఇబ్బంది అయితే అనే ఉద్దేశంతో మనం కూడా వెనకాడు చేసినా మళ్ళీ దాని దానికే దీని దీనికే ఇది రావాల్సిన సబ్జెక్ట్ కాబట్టి రేపు మళ్ళీ పిఆర్సీ ఉంది కాబట్టి ఆ పిఆర్సీ మళ్ళీ మనకు ఇబ్బంది వచ్చే అవకాశాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా అప్గ్రేడేషన్ అయితే ఖచ్చితంగా కావాలని చెప్పి డిమాండ్ పెట్టి మళ్ళీ ఎస్పీడీసీసీఎంతో ఇంకా మళ్ళీ అక్కడి నుంచి కూడా రికమెండ్ చేయించి పంపడం జరిగింది. ఇంకా దాని తర్వాత సీనియారిటీ లిస్ట్ మనకు ఏదైతే ఉన్నారో మరి దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళు రెండు వేల పదహారులో లాస్ట్ మూమెంట్ వచ్చిన వాళ్ళు వాళ్ళకు వీళ్ళకి సేమ్ అయింది.
వాళ్ళకు వీళ్ళకి సేమ్ స్కేల్ ఉంది, సేమ్ జీతాలు ఉన్నాయి, సేమ్ అదే పొజిషన్ ఉంది. హెచ్ఆర్ఏ వస్తుంది, నీకు ఏది జరిగినా అన్ని కాదు. కానీ సీనియారిటీ అనేది ఎక్కడ లేదు. ఆ సీనియారిటీ కూడా కావాలని చెప్పి మనం డిమాండ్ పెట్టినాం. అది కూడా రికమెండ్ చేయడం జరిగింది, రికమెండ్ చేసి పంపడం జరిగింది. తర్వాత ముఖ్యంగా మనకు లీవులు, ఉద్యోగులకు ఏదైతే జైలు రిక్రూట్మెంట్ అయినా లీవులు నీకు పదిహేను రోజులు సెలవు సెలవులు పెట్టుకోవచ్చు, పదిహేను ముప్పై రోజులు నీకు ఇయర్స్ వస్తాయి. కానీ అక్కడ Artisan లేవు. Artisan మాత్రం లీవులు ఎన్కాష్ బేస్ చేసుకోవడానికి వీలే లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదైతే ఎంప్లాయీని ఆన్ పార్టీ ఎంప్లాయీస్ ఏదైతే లీవ్ రూల్స్ ఉన్నావో వాళ్ళకు లీవ్ కూడా ఇయర్స్ రావాలి, పదిహేను సంవత్సరం పదిహేను రోజులు అమ్ముకోవాలి. మిగతా రిటైర్మెంట్ అయినప్పుడు కానీ మరి అనివార్య కారణాలు ఏమైనా జరిగినా కానీ మొత్తం లంసంగా ఆ లీవులు ఎన్కాష్ చేసుకునే సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకు వర్తించాలని చెప్పి పెద్ద ఎత్తున మనం అక్కడ నుంచి పంపడం. ఈ ఐదు డిమాండ్ల మీద ఎస్పీడీసీ సీఎండి గారు ధర్నా ప్రోగ్రాం పెట్టినప్పుడు ఆయన రికమెండ్ చేసి పంపించడం జరిగింది. అది టీజీపీసీసీలాగా పెండింగ్ ఉంది. మొన్న అక్టోబర్ ఏదైతే జూలై ఫస్ట్ నాడు పిఎన్సీ మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి మన ప్రభుత్వం అదే ఎనర్జీ సెక్రటరీ నుంచి ట్రాన్స్కోకు రావడం జరిగింది. నాలుగు కంపెనీలకు వచ్చింది. లెవెన్ not four representation ఏదైతే డైరీ ఇనాగ్రేషన్ నాడు ఏదైతే మల్లురవి గారు రికమెండ్ చేసినారో దాని మీద మల్లురవి గారు ఎంపీ గారు, నాగర్కర్నూల్ ఎంపీ గారు రికమెండ్ చేసిన దాంట్లో మన కింద చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరి ఎంపీ గారు, అలాగే మన బీర్ల ఐలయ్య గారు ఆలేరు ఎమ్మెల్యే గారు, అలాగే మన కోదండరామ్ గారు ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎమ్మెల్సీ గారు, నలుగురు సంతకాలు పెట్టి డిప్యూటీ సీఎం గారికి ఎండార్స్ చేస్తే ఆ డిప్యూటీ సీఎం గారు నుంచి ఎనర్జీ సెక్రటరీ గారు, ఎనర్జీ సెక్రటరీ నుంచి నాలుగు కంపెనీలకు ఈ యొక్క సమస్యల మీద మనకు లెటర్ పంపడం జరిగింది. మనం మొన్న ట్రాన్స్కో సీఎం జూలై ఫస్ట్ నాడు పెడితే దాదాపు నలభై డిమాండ్ల మీద పాయింట్ పాయింట్ డిస్కషన్ చేస్తే మనకి ఇచ్చింది పదిహేను నిమిషాలు అయితే మనం ఒక గంట నలభై ఐదు నిమిషాలు టైం తీసుకొని పాయింట్ పాయింట్ డిస్కషన్ చేసి ఈరోజు కావాలి. అంటే లెవెన్ not four కార్య నాయక యూనియన్కు ఎంత ప్రాముఖ్యత ఉందో ఒక్కసారి ఆలోచించండి. సమస్యల కొరకే మనం యూనియన్, పైరవుల కొరకు లేకపోతే హుకుం జారీ చేసుకొని పదవులు అలంకరణ కొరకు కాదు యూనియన్. ఇది మీకు నచ్చిన నాయకుని ఎన్నుకునే సంప్రదాయంలో నాయకుడు ఉంటేనే దించేసే హక్కు కూడా మన దాంట్లో ఉంది. మీరు ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడి ఇలా నియమింపబడి దాదాపు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడన్నా ఏ సంఘం ఇట్లా కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని మళ్ళీ ఎలక్షన్ జరుపుకున్న సందర్భాలు ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, మిగతా యూనియన్ అసోసియేషన్ ఒకసారి మీరు ఆలోచించేయండి. ఇవాళ మామనార్ సర్కిల్కు ఐదేళ్ళ నుంచి యూనిట్ లేదంటే రఘువీరారెడ్డి గారు ఐదేళ్ళు కాదు, దాదాపు ఆయన అపాయింట్మెంట్ నుంచి యూనియన్ లీడర్గానే కొనసాగుతున్నాడు. ఆయన లెవెన్ not four యూనియన్గా మెంబర్ ఉన్నా, లీడర్షిప్ ఉన్నా, మళ్ళీ ఆయన ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైనా కానీ ట్రాన్స్కో కానీ ఇప్పుడు డివైడ్ కాకుండా కూడా నాయకుడే. ఎప్పుడు అదే దాన్ని పట్టుకొని ఎవరు వచ్చినా హక్కులు చేసుకొని పనిచేయించిన పరిస్థితి.
ఆ రకంగా పనిచేసింది. మళ్ళీ మీరందరూ మళ్ళీ Artisan సమస్యలు కానీ Artisan కార్మిక సోదరులు ఇంకా మీరు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మీ సమస్యను కూడా మేము ముందుకు తీసుకుపోతున్నాం. నిన్న Artisan సమస్య కూడా ఆ యొక్క పిఎన్సీ మీటింగ్లో మనం డిస్కషన్ చేసినప్పుడు Artisan ఇష్యూస్ మన తర్వాత మాట్లాడదాం అన్నప్పుడు మళ్ళీ నిన్న కూడా Artisan సమస్య ఏక ఒకటే Artisan సమస్య మీద ఒక డిమాండ్ ఇవ్వడం జరిగింది. మాకు పిఎన్సీ మీటింగ్ Artisan దాని మీద ఇవ్వమని చెప్పి కూడా మన ట్రాన్స్కో యాజమాన్యానికి కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆయన నిజంగా స్పందించకపోతే దాని మీద ఏం చేద్దామని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకొని మనం ఒక డిసిషన్ తీసుకొని అవసరం అనుకుంటే కార్యాచరణకు సిద్ధమై అవసరం కూడా సమ్మె చేయడానికి సిద్ధంగా ఉంది లెవెన్ not four. సమస్యల సాధన కొరకు ఖచ్చితంగా లెవెన్ not four ఎప్పుడు ముందడుగే వస్తుంది, వెనుకడుగేయదు. మీరు కూడా బలంగా ట్రాన్స్కో యూనిట్ పరంగా మీరు ఎప్పుడైతే ఐకమత్యం ఉంటారో మీ సమస్య ఇప్పుడు ఒక చీమల పుట్ట చీమలు అయితే ఒక పాము చంపేస్తాయి. మనం కింద చదువుతున్నాం, చూస్తున్నాం, ప్రాక్టికల్ కొన్ని సందర్భాలు చూస్తున్నాం. మన ఐకమత్యం బలం కాబట్టి మీరు మెంబర్షిప్ పెంచుకొని ఐకమత్యంగా ఒక యూనియన్లో గట్టిగా పటిష్టంగా ఉంటే మన సమస్య సాధన కొరకు ఏమైనా సమస్యలు నెరవేరుతాయి. మీ గడ్డి వీకిసుడు గడ్డి వీసుడు మనం మేము మాట్లాడతాం, దాని మీద నిన్న మాట్లాడచ్చు, అన్ని సమస్యల మీద మాట్లాడతాం. మీ మహిళా మహిళా సమస్యలు కూడా మాట్లాడతాం అమ్మ. మీరు ధైర్యంగా పనిచేయండి. మీ వెంబడి లెవెన్ not four unit ఉంటుంది. మీ కార్మిక సమస్యలు కానీ Artisan గురించి కానీ ఎంప్లాయీస్ గురించి కానీ మీ సమస్యలు కానీ ప్రమోషన్స్ కానీ అన్ని విషయాల మరి మీ ట్రాన్స్కో కార్యవర్గం ముందుంది. వాళ్ళ వెంబడి నేనుంటా. లెటర్లు సాయిబాబా సార్ ఇచ్చిండు, జనసేన ఇచ్చిండు కాదు, మీ ట్రాన్స్కో కార్యవర్గం రెడీ చేసి పెడితే నేను సంతకాలు పెట్టి ఇచ్చిన మొత్తం వాళ్ళదే ప్రతిఫలం, అంతేగాని మాదేం కాదు. దయచేసి మీరందరూ కలిసి మీ యొక్క ట్రాన్స్కో కార్యవర్గానికి బలంగా మంచి సెకండ్ సెషన్లో ఇప్పుడున్న మంచి కార్యవర్గాన్ని ఎన్నుకొని మీ సమస్య పరిష్కరించే దిశలో మళ్ళీ మీ సమస్య నాయకత్వం హెడ్ క్వార్టర్లో ఉన్నత ఎల్లవెల్ల మీకు ఏ చిన్న సమస్య వచ్చినా పనిచేయాలని చెప్పి అటువంటి నాయకత్వం ఎన్నుకోవాలి. ముఖ్యంగా మన ట్రాన్స్కో తులసిరామ్ గారు రీజనల్ కార్యవర్గం కావాలి, మాకు రీజనల్ నాయకత్వమే కావాలి, రీజనల్ స్టేటసే కావాలని అడిగాడు. దానికి డిఫరెన్స్ ఏముందంటే మన బైలాల ఇక్కడ డివిజన్ల డిఈ ఆపరేషన్ డిఈల దగ్గర మొత్తం ఓఎండ్ఎం సర్వీస్ బుక్ ఉంటుంది. మీకు డిఈ దగ్గర ఏ అడ్మినిస్ట్రేషన్ పాలసీ ఉండదు, మొత్తం ఎస్సీ దగ్గర ఉంటుంది. అప్పుడు మన వాళ్ళు పూర్వపున్న డెబ్బై ఐదేళ్ల చరిత్ర గల యూనియన్ కాబట్టి వాళ్ళు అప్పుడున్న మేధాశక్తితో ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు ట్రాన్స్కో.